జగన్మోహన్ రెడ్డి నేను లండన్ వెళ్తాను అని చెప్పి పర్మిషన్ అడిగాడు. వెళ్తే వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి తిరిగి వస్తాడని మీరు భావిస్తున్నారా?
అది ముమ్మాటికి జరగదు. ఎందుకంటే ఏ వన్ ఏ టూ సుప్రీంకోర్టులో హైకోర్టులోనో పిటిషన్ వేశారు, మేము లండన్ వెళ్ళడానికి మాకు పర్మిషన్ ఇవ్వమని. ఆల్రెడీ కేసులు ఇప్పుడు రన్నింగ్ జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో ఆయన కనుక విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఇస్తే దీని మీద జరిగే ప్రక్షాళన, ప్రజల నుంచి వచ్చే విమర్శలు ఈ జ్యుడిషియల్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ఎదుర్కొనే పరిస్థితికి వాళ్ళు తెచ్చుకోరు సామాన్యంగా తెలిసి. ఎందుకంటే మొన్నటిదాకా ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు నేను ముఖ్యమంత్రి, నేను కోర్టుకి హాజరుపడలేను, నాకు ముఖ్యమైన పనులు ఉన్నాయని అని చెప్పి నా నాటకాలు ఆడుకుంటూ వచ్చాడు. ప్యాలెస్ వదిలిపెట్టి బయటికి రాడు అనుకో, వచ్చేనే పరదాలు కడతాడు, చెట్టులు నరుకుతాడు, అది వేరే సబ్జెక్టు. అతను వస్తేనే బయలుదేరితేనే పరదాలు కట్టుకుంటూ చెట్టులు నరుకోవటం. అలాంటి వ్యక్తి లండన్ వెళ్తే తిరిగి రాడు, సమస్య లేదు, రాడు. ఆడ నా బిడ్డ పెళ్ళను లేకపోతే ఏదో వంక చెప్పుకొని ఆడే కాలం ఎలా చూస్తారు ఈ ఐదు సంవత్సరాలు. అందుకని నైంటీ నైన్ పర్సెంట్ జ్యుడిషియల్లో అతనికి మాత్రం వెళ్ళటానికి వన్ టూకి అవకాశం ఇవ్వరనేది మా నమ్మకం.
సరే, మీరు అన్నట్టు వన్ మీరు అన్నట్టు వన్ వెళ్తున్నాడు అనుకో, వెనకమాల టూ ఎందుకు అసలుకి?
అసలు టూ లే అసలు టూ లేనిది వన్ ఏడుంది?
వన్ ఉంటేనే కదా టూ ఉండేది.
అబ్బే వన్ టూ రెండు రెండే, రెండు దొందే. ఎక్కడి నుంచి మనం అనంతపురం కానీ చదువుకో, కడప, పులివెందుల కానీ విశాఖపట్నం దాకా ఎక్కడ చూసినా మా ఈ ల్యాండ్లు, మా ఎన్ని కుంభకోణాలు అన్నీ ఇళ్ళయే కదండి. వన్ టూవే. అసలు టూ వాళ్ళ కొడుకు వాళ్ళ కోడలు మధ్య మధ్య సిఎస్ అంతా మా జాతి, ఏదేదో సామాజిక వర్గం. ఈయన ఒకప్పుడు ఏం చేశాడంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీసుల వ్యవస్థ మొత్తం కమ్మ సామాజికంగా ఉన్నాడు, బుద్ధి తక్కువవాడు. మా వాళ్ళ మంత్రే మన సుచరిత గారు అసెంబ్లీలో ప్రతి కులానికి ఈ కులానికి ఇన్ని కులానికి నిర్భయంగా చెప్పింది. గాలి పోలా పోయింది ఎవరిది గాలి? జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రతిపక్షంలో నోటుకొచ్చినట్టు వాగాడు, గాలి పోగొట్టుకున్నాడు. నీ శాసనసభ్యురాలు, నీవు క్యాబినెట్లో మినిస్టరే ప్రజలకు నిజం తెలియజేసింది. అలాంటి జగన్మోహన్ రెడ్డి గురించి ఇతను విదేశాలకు వెళ్ళాడంటే కొంప కొల్లేరే.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక దువ్వాడ మీద ఆరోపణలు రాగానే వాళ్ళ ఫ్యామిలీ విషయం ఏదో రచ్చకెక్కంగానే ఆయన టెక్కలి ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించి వేరే వాళ్ళకి అప్పచెప్పారు. బాగానే ఉంది, తప్పు లేదు పార్టీ చర్యలు తీసుకోవటంలో. మరి ఇక్కడ ఒక విషయం గమనిస్తే కనుక విజయసాయి రెడ్డి మీద వచ్చిన ఆరోపణలకి మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదు? పార్టీ తరపున ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోలేకపోయారు?
మాయలు పకీరు ప్రాణం అంతా శీలకలో ఉందని మనం వెనక బాలనాగ సినిమాలో నాటకాల్లో చూసాం. అట్లానే ఇవాళ ఈ దువ్వాడ శ్రీనివాసరావు గారి మీద తీసుకున్నాడు, కానీ అడుగు ఎంపీ గోరంట్ల మాధవ్ మీద చర్య తీసుకున్నాడా? ఆడ అవంతి శ్రీనివాసరావు గారు ఏమైనా చర్య తీసుకున్నాడా? మన సత్తెనపల్లి నీటిపారుదల శాఖ మంత్రి ఏది పులిచింతల్లో ఒక గేటు పగిలిపోతేనే గేటు సరిగా నిర్మించలేని నీవు శాఖ మంత్రి అంబటి రా రాంబాబు గారి మీద చర్య తీసుకున్నాడా? విజయసాయిరెడ్డి, అసలు విజయసాయిరెడ్డి భావం చూస్తే మరి ఆ ఎస్సీ సామాజిక వర్గాలు మరి ఏం చేస్తున్నారో ఏమో, మరి ధర్నా చేయమని ఇంతకుముందు మనం ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుకున్నాం. అసలు ఆ పిల్లకి న్యాయం చేయాలి. భర్త కోరుకున్న విడాకులు అతను విడాకులు ఇచ్చి ఇతను చేసుకోవాలిగా, విజయసాయిరెడ్డి చేసుకోవాలి. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయి ఆ దువ్వాడ శ్రీనివాసరావు మీద పట్టడం ఏమిటి? ఏదో సాధించాడేనా? అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే అధికారం వీళ్ళు పుచ్చుకుంది అనుకుంటే అమ్మాయిలను వల్ల వేసుకొని ఎవడు ఒక్కసారి ఎంతమంది చూడండి. ఇలా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మంత్రులు ఎలా చేస్తుంటే కింద సామాన్య జనం మానభంగాలు చేయక ఏం చేస్తారండి? ఆ సంస్కృతి కొనసాగుతూనే ఉంది, ఇంకా ఇప్పుడే కదా కంట్రోల్ జరుగుతుంది. అలాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉండరు. ఏం చేద్దాం? భూదందాలు, మైనింగ్ దందాలు, లిక్కర్ దందాలు, మరి ఈయన బొమ్మలకి బొమ్మల ప్రింట్కి వేసుకుంటే ఏడు కోట్లు అండి బొమ్మలకి, రాళ్ళకి నాలుగు కోట్లు, పదహారు వేల కోట్లు ఏమని తెలీదు. ఇక ఒకటేంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి వేల కోట్లోనే. మరి వీళ్ళు కోట్లన్నీ పెట్టుకుంటే డ్యాములన్నీ పూర్తి అయ్యాయిగా. నెల్లూరుది కానీ ప్రకాశం డిస్టిక్ది కానీ అలా అన్నమయ్య డ్యాము కానీ మొత్తం పూర్తి అయ్యాయి. పొలాలు రైతులు చచ్చిపోయి ఇటుక దెబ్బల పొలాల్లో పెరుగుతాయి తీపిలేని మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విదేశాలకు వెళ్ళటం అంటే అది జ్యుడిషియల్ మాత్రం పంపడానికి వీలు లేదని ప్రజలు మేము కోరుకుంటున్నాం.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్యకాలంలో మర్చిపోలేని మాట ఒకటి, రెడ్ బుక్. ఎందుకంటారు ఈయన రెడ్ బుక్ అనగానే ఆయనకంత ఆ ఉక్రోషం వస్తుంది, అంత ఆవేశపడుతున్నారు? ఎందుకు ఆవేశపడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారండి, సిపిఎం సిపిఐలో, వారు ఎర్ర జెండా ఎర్ర జెండా ఎర్ర జెండా నాకు విప్లవ సంఘంతో పడతారు. వాళ్ళు ఎందుకు పడతారు? వాళ్ళు పదవుల కోసం కాదు. ఆ ఎరుపు రంగు అనేది ఏం తీసుకుని అంటే ప్రజలు ఎక్కడ పొరపాటు నాయకులు ప్రజా వ్యవస్థలో నాయకులు చేసే తప్పులను ఎండగట్టేది ఒక ఎర్ర గుర్తు. ఆ ఎర్ర బుక్కు డైరీ అంటే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అతని కాడి నుంచి మంది మార్భయాలు మొత్తం అసలు ఒక ఐఏఎస్లు ఇలా ఇరవై మంది కొట్టుకు వస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? దౌర్భాగ్యం పరిస్థితి ఎందుకు? ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఏ గవర్నమెంట్ మారినా వాళ్ళు పోవటానికి వీల్లేదు. మరి వాళ్ళకి పోస్టులు లేకుండా ఎందుకు మగ్గి మగ్గి చేస్తున్నారు? వాళ్ళ మీద వందల కొద్ది అభియోగాలు ఉన్నాయి. ఇలా జ్యుడిషియల్లో కూడా ఎంతమందిని ఏడుగురిని ఆరుగురిని సస్పెండ్ చేశారండి.
ఏది మొత్తం
ఆరు ఏడుగురికి ఆరుగురు సస్పెండ్ అయ్యారు.
ఏం జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో కూడా ఉండారా?
ఇక్కడ నిన్న నిన్న కోర్టులో మన మన ఈ ఫ్యామిలీ కోర్టులో కానీ విజయవాడలో ఎక్కడికి పోతుంది వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాంటి దుశ్చర్యలను బయటపెడుతుంటే నువ్వు అక్కడెక్కడో విశాఖపట్నంలో ప్రమాదం జరిగితే ఆడ పోయి ఎవరైనా చచ్చిన కాడికి ఒక మనిషి వెళ్తే జనరల్గా సానుభూతి తెలిపి సంతాపం తెలుపుతాం.
సరే ఏదన్నా జరిగినాయి అనుకో, పోయి ఏంది ఎట్లుందని చెప్పి ఆలంబనంగా చేస్తాం. మా జగన్మోహన్ రెడ్డి గారి చిరునవ్వులతో సీలిగిస్తాడండి వాడు మంచం మీద రోగు ఏడుతుంటే. ఇది ఎంతవరకు నాకు అర్థం కాదు పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఇది మీ కొన్ని మీ హావభావాలు కొంచెం తగ్గించుకోండి. ముప్పై ఒక్క ముప్పై ఆరు మంది చనిపోయారన్నారు మానభంగాలు. వాళ్ళ పేర్లు ఇంతవరకు హోమ్ మినిస్టర్కి ఇవ్వాల, పేర్లు ఇవ్వమంటుంది. ఆ మానవ హత్యలు మానభంగాలు కాదండి, ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అన్నావు. జరిగింది ఒక వినుకొండలో అదొక్కటే. తక్కిన ముప్పై ఐదును ఇంతవరకు హోమ్ మినిస్టర్ గారికి మీరు రిపోర్ట్ ఇవ్వలేదు, ఆ పేర్లు చెప్పలేదు. ఇస్తే ఆమె చర్య తీసుకుంటాను పబ్లిక్గా చెప్పింది. మరి ఎందుకు ఇవ్వలేదు? ఇవాళ వినుకొండలో బ్రహ్మారె బ్రహ్మారెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకుడు వాళ్ళ ఒక వ్యక్తి ఇలా TDP కార్యకర్తను కొట్టారు. పొన్నూరులో కూడా జరిగింది. ఇది నిన్న జరిగిన సంఘటనలు. వీటికి ఏం చెబుతావు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ ప్రజెంట్ జరిగింది, వాళ్ళ హాస్పిటల్లో పాలయ్యారు. అక్కడ హాస్పిటల్ యాక్సిడెంట్ జరిగితే చంద్రబాబు నాయుడు గారు కోటి రూపాయలు, యాభై లక్షలు, పాతిక లక్షలు, మూడు మూడు ఇమీడియట్గా పేషెంట్ల దగ్గరికి వెళ్ళి ఆయన పరామర్శ చేసేదానికి కలెక్టర్కి ఆర్డర్స్ ఇస్తే, నిన్న పోయి నిన్న ఒక ఎమ్మెల్సీ వచ్చింది బొత్సుగడికి, ఇది ఒక తోక పెట్టుకుని వీళ్ళు పోయి వాడు కోడిగుడ్డు మంత్రి, పరిశ్రమల మంత్రి. అబ్బో మా మా కోడిగుడ్డు మంత్రి చాలా పరిశ్రమలు తెచ్చాడు ఆంధ్ర రాష్ట్రంలో. ఇప్పుడు అన్ని ఉద్యోగాలే, పిల్లలు గంజాయి దాకట్లా, సిగరెట్లు దాకట్లా, మరి సంపుకోట్ల. అలాంటి మంత్రి పరిశ్రమ అమర్నాథ్ గారు. వీళ్ళందరూ పోయి దెబ్బ తగిలిన అమర్చిస్తున్నారండి. వీళ్ళ మాట నోట్లు ఆల్రెడీ అది అంతకుముందే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు పోయి పరామర్శించటం, కోటి రూపాయలు ఇవ్వటం, యాభై లక్షలు పాతిక లక్షలు ఇవ్వటం, కలెక్టర్ పాస్ చేయటం అన్నీ జరిగినాయి. వీళ్ళు పోయి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
అంటే ఇక్కడ ఒక్క విషయం ఇవాళ సాక్షి పేపర్లో కూడా గమనించాను నేను, జగన్మోహన్ రెడ్డి దెబ్బకి భయపడి చెక్కులు కోటి రూపాయల చెక్కులు పంపిణీ చేసిన చంద్రబాబు నాయుడు గారు సాక్షి పేపర్లో వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి నేను ధర్నా చేస్తాను అంటంతోనే చంద్రబాబు నాయుడు గారు భయపడి అప్పటికప్పుడు ఇచ్చారనుకోవాలా?
ఈయన మాటలు నమ్మి చంద్రబాబు నాయుడు ఇచ్చాడా? అసలు ఈయనకు వాగతలకి ఈ సాక్షి పేపర్ వాళ్ళు వీళ్ళకి ఏమో కొమ్మినేని శ్రీనివాస గారు ఉన్నాడండి, పొద్దున్నే ఏడు గంటలప్పుడు అది పెడుతుంటే వాడు ఎందుకు మాట్లాడతాడు? అసలు హత్య రాజకీయాలు అంట, లా అండ్ ఆర్డర్ అంట, అది తప్పిపోయిందంట. ఏది రెండు నెలల్లో వాడు బడుద్దాయ్. పొన్నూరులో వినుకొండలో నిన్న జరిగిన దానికి కత్తి పోట్లకి ఎవరు కార్యకర్తలు ఎవరెవరు పడిచారో నువ్వు ఒక్కసారి చెప్పరా కొమ్మినేని శ్రీనివాసరావు గారు నీ డిబేట్లో. మొన్న కడికి అబద్ధం ఎందుకురా? నీ నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాకా, ఈయన ధర్నా చేసిన దాకా చంద్రబాబు నాయుడు గారు ఆగుతాడా?
అంటే నేను జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, మూడు వారాల్లో గనక మూడు వారాలు టైం ఇస్తున్నాను, ఈ మూడు వారాల్లో గనక ప్రభుత్వం వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుంది అని చెప్పి వా వార్నింగ్ ఇచ్చాడు కదా, అందుకే భయపడి ఉంటారు మరి చంద్రబాబు నాయుడు గారు.
వీళ్ళు ఎందుకంటే ఈ ఏంటంటే వీళ్ళకి ఉనికి లేదు అసలు. ప్రజెంటే పదకొండు మంది అసలు ఉనికి లేదు కదా. ఈ అట్టకొట్ట ఈ డైలాగులు అయితే సాక్షి పేపర్లో గుల ఇదిగో గుల్ల ముండా కొడుకులు ఉంటారుగా సందకాడ ఒక నైంటీ మంది గిట్టు గుల గులగాళ్ళు. ఈ గుల్లగాళ్ళ మంచి ఎర్రి గులకి మా రెడ్డి మా రెడ్డి మా కమ్మాని గులముండా కొడుకులు ఉంటారు. ఈ గులముండా కొడుకుల కోసం ఈ జగన్ రావుడు ఉత్తమ్ కుమార్ డైలాగులు, అదే నర్తనశాల సినిమాల్లో పౌరాణికులు ఉత్తమ్ కుమారుడు ఉంటాడండి, వాడు బాణాల కత్తులు తీసుకొని సై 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 అంటాడు. ఏది గిరికి యుద్ధంలో పోయి తీరా దగ్గర పోతే గద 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 వనికి పడిపోతాడు. అలాంటి డైలాగులు చెప్పడం చెబితే జగన్ కుమార్ మోహన్ రెడ్డి గారు ఈయన పోయి ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఈయన ధర్నా చేసేలో దాకా చంద్రబాబు నాయుడు ఊరుకుంటాను. ఆయన అనుభవం ఎంత, ఈయన అనుభవం ఎంత? ఆ పిల్ల కాకి ఏం తెలుసు ఉందే లేదబ్బా అని నువ్వు పిల్ల బచ్చాగాడివి, నువ్వు నేర్చుకోమన్నావు. నువ్వు ఎదగటానికి నువ్వు ఇంకా ఇప్పుడైనా ఇప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ సామాజిక వర్గంతో ఏమంటున్నాడు? ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి కూడా ఇలా సీనియర్ సీనియర్ రాజకీయ అనుభవం గల వ్యక్తి అంటే ఆయన పార్టీ పొత్తు పెట్టుకున్నారని కాకుండా చంద్రబాబు నాయుడు గురించి ఎంత చక్కగా చెప్పాడంటే నిజం, అదే వాస్తవంగా నిజమే. ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తున్నాడు, ఎవరు వాలంటీర్లు లేకుండా తొంభై తొమ్మిది శాతం తొమ్మిది ఇస్తున్నాడు. ఆ ఘనత ఎవరిది? చంద్రబాబు నాయుడిది. అది వాస్తవమే కదా జగన్మోహన్ రెడ్డి గారు, అది అనుభవం. ఆయన ఉద్యోగస్తులకి ఫస్ట్ తారీఖు జీతాలు ఇస్తున్నాడు, అది ఆయన సీనియర్. నువ్వు ఎన్నాళ్ళకి ఇచ్చా? ఇరవై తొమ్మిదో తారీఖుదా మా ఇంటి పక్క ఉద్యోగస్తులు ఉన్నారు, పాలాడికి ఇయ్యలేరు, బియ్యాన్ని కొట్టుకాడికి అప్పే, మరి నిత్యావసర సరుకులు అప్పే. ఏందమ్మా మీ జీతాలు? ఏదండి వస్తున్నాయి టీచర్లు. అలాంటి పరిస్థితులు నీ పరిపాలన సాగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఉద్యోగస్తులు ఫస్ట్ తారీఖు రంగంలో జీతాలు తెచ్చుకున్న కమ్మగా బాకీలు కట్టుకుంటున్నారు. నేర్చుకో. నువ్వు నువ్వు నీకు జనం ఓట్లేసారు. ఏది రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఆయన కొడుకు అని ఒక్కసారి అందరం ఎక్కిచ్చారు. ఈ దెబ్బ ఎక్కు, నువ్వు ఐదు సంవత్సరాలు కాదు ఇంకొక ఐదు సంవత్సరాలు పోలాడు. ఒకవేళ నిన్ను ఎవడైనా సరే గులబెట్టి గీక్కున్నాడా వాడు మళ్ళా ఇక పాతాల్లోకి పోవటమే, అది ఖాయం.